నమస్తే ఫ్రెండ్స్ వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ పెట్టడం అవ్వలేదండి బిజీలో ఊర్లో అటు ఇటు తిరగడం అంతాను ఊర్లో వెళ్ళేటప్పుడు తెలిసిన వాళ్ళ వాళ్ళు వీడియోస్ కొందరు చూస్తారు కదండి చాలా బాగా చేస్తున్నారు పూజలు చాలా బాగున్నాయి ఓపిక్గా ఫ్లవర్స్ అవి బాగా చేస్తున్నారు అలంకరణ అనేసి అన్నారండి చాలా హ్యాపీ అనిపించింది అయితే ఈ పూజ గురించి కొన్ని సందేహాలు కూడా ఉంటాయి కదండీ మనకి అవి మనం ఏంటది నేను తెలుసుకున్నానండి తెలియచేస్తున్నాను చేసేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు ఉంటాయి కదా మనం అవన్నీ సర్దిద్దుకొని చేసుకుందాము అయితే ఏంటంటే మనకి రకరకాల సందేహాలు ఉంటాయి కదండి ముఖ్యంగా బెడ్రూమ్లో దేవుడు ఫోటోలు పెట్టుకోవచ్చా లేదా అని ఇంకా మనకి మనం పూజ చేసేటప్పుడు ఏదైనా క్రిందన వేసుకొని మనం కూర్చోలే ఆసనం అనేది కొందరు వేసుకోకుండా కూర్చుంటారు కదండి అలాగే వేసి కూర్చోవచ్చా కూర్చుంటే మంచిదా కూర్చోకపోతే పర్వాలేదా అని అలాగే ఇంకెవరైనా మన ఇంట్లో వాళ్ళు పోయారు అనుకోండి మరణిస్తే అలాంటప్పుడు దీపారాధన చేసుకోవచ్చా చేయకూడదు అలా సందేహాలు ఉంటాయి కదండీ నేను కొన్ని బుక్స్ చదివి మీకు తెలియచేస్తున్నానండి అలాగే విన్నాను కూడాను అయితే ముఖ్యంగా మనకి పూజకి కావాల్సినవి ఏంటంటే పూజా సామాగ్రి చిత్రపటాలు కదండి ఈ పూజా సామాగ్రి మనం దీపారాధన చేసినవి రోజు శుభ్రం చేసుకోవాలండి తప్పనిసరిగా దీపకు కుందెలు నైవేద్యాలు మనం హారతి పళ్ళ్యాలు అవన్నీ మనం శుభ్రం చేసుకోవాలి అలాగే పూజ మందిరం ముందు రోజు చేసుకున్నా పర్వాలేదండి కానీ దీపం పెట్టే సామాగ్రి మాత్రం శుభ్రం చేసుకోవాలి మొదటిది అది కదండి తర్వాత ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు కూర్చునేటానికి ఏదో ఒక ఆసనం మాత్రం వేసుకోవాలంటండి క్రిందను కూర్చోకూడదంట అలాగే తర్వాత విషయం ఏంటంటే మనం పడుకునేటప్పుడు మనం పడుకునే గదిలో చిత్రపటాలు ఉంచొచ్చా ఉంచకూడదంటే పూజలు అవి చేయకూడదండి మనం నిద్రపోతాం కాబట్టి మనకి అది మంచిది కాదు కానీ నిద్రపోయి వేసేటప్పుడు మాత్రం మనం స్వాముల ఫోటోలు చూసుకోవటానికి మాత్రం మనం చిత్రపటాన్ని అయితే పెట్టుకోవచ్చు అంటండి అలాగే ఇంకో విషయం ఏంటంటే గర్భిణీ స్త్రీలు పూజ చేయకూడదు అంటారు కదండీ సెవెంత్ మంత్ నుంచి ఎందుకు చేయకూడదంటే వాళ్ళు కష్టం అయిపోతుంది కదండీ ఒక బేబీ లోపల ఉంటుంది పూజ చేయాలంటే ఉంగోవాలి ఏవేవో మనం సర్దురుకోవాలి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలాగా అందుకోసమే వద్దన్నారు కానీ అదేమీ మూఢనమ్మకం కాదండి ఇంకా ఏంటంటే నేను చాలా సింపుల్గానే పూజని ముగించుకుంటాను పూజ అయితే కొంచెం పెద్దదే కానండి పూజ అయితే చాలా సింపుల్గా నేను చేసుకుంటానండి ఎప్పుడో మనకి ఏమైనా స్పెషల్ పండగలప్పుడు కొంచెం అలంకరణ మరి కొంచెం పువ్వులతో చేస్తాను అంతేనండి ఎంతైనా మనకి దేవుడు కాదన్నారు కదండి భక్తితో పూజ చేసుకుంటే మనకి చాలు అయితే ఇంకా ఏంటంటే ఈ గర్భిణీ స్త్రీల గురించి చెప్తాను కదండి అందుకోసమే అంటారండి చాలా కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా వాళ్ళకి అందుకనే మానేయమంటారు అంతేగాని ఏవైనా శ్లోకాలు చదువుకోవచ్చు పురాణాలు చదువుకోవచ్చు స్తోత్రాలు చదువుకోవచ్చండి చాలా హాయిగా మనసుకే అనిపిస్తుంది ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే మన కుటుంబంలో ఎవరైనా చనిపోతారు కదండి అలాంటప్పుడు దీపారాధన చేయకూడదు అంటారు చేయకూడదు అని దీపారాధన వెలిగించకూడదని అంటారు కదండి అది ఎక్కడా లేదటండి శాసనాల్లో అయితే మాత్రం మనము రోజువారీ కొన్ని రోజుల తర్వాత రోజువారీ దీపారాధన అయితే చేసుకోవచ్చు అంట స్పెషల్ దీపారాధనలు స్పెషల్గా పూజలు నైవేద్యాలు పెట్టకూడదు అంటండి ఇంకో విషయం ఏంటంటే మనం రోజు గుడికి వెళ్ళే వాళ్ళమైతే కొందరికి అలవాటు ఉంటుంది కదండి తప్పనిసరిగా వెళ్ళొచ్చటండి గుడికి అయితే అక్కడ ఇంకో విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే తీర్థము తీసుకోవచ్చాటండి అంతేగాని శట్ కోపం రుద్రపాదాలని పెట్టించుకోకూడదంట నిజమే కదండి అలాగా అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ధూపము వేసుకోండి నాకైతే చాలా ఇష్టం అండి అదండి ఇలా దీపారాధన చేసుకోవడంలో కొన్ని నియమాలు కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి అవేమీ అలా అంత దినుగా మనం చేయవసరం లేదు పూజల్ని మనం రోజువారీ మన మనసు తృప్తి కోసం శాంతంగా ఉండడం కోసం కదండి అందుకోసమని పూజలు ఇలాగా చేసుకోవచ్చండి చూసారు కదా ఫ్రెండ్స్ ఇలా దీపారాధన చాలా సింపుల్గానే చేస్తున్నాను ఇంకా మీకు ఈ సందేహాలు ఇంకా ఇవి మంచిగానే ఉన్నాయనిపించాయండి మన మనసుకి ఇష్టం ఉండి మనకి నచ్చితే మనం తప్పనిసరిగా పాటించవచ్చు దేవుడి మందిరం శుభ్రం చేసుకోవడం పూజా సామాగ్రి శుభ్రం చేసుకోవటం మనస్ఫూర్తిగా మంచిగా మంచి మనసుతో దీపారాధన చేసుకొని మన ఫ్యామిలీ అంతా ఆనందంగా ఉండాలి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ